వార్తలకు పునఃస్వాగతం. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతోందని MLA Payal Shankar తెలిపారు. అర్హులైన వారు నామినేషన్ వేసేందుకు పార్టీ అవకాశం కల్పించిందని, మీడియాలో వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని స్పష్టం చేశారు. ఎన్నిక ప్రక్రియను లోపం లేకుండా నిర్వహిస్తున్నామని, పది మంది సభ్యుల ప్రతిపాదన తర్వాతే నామినేషన్ వేయాలని పేర్కొన్నారు. మంగళవారం ఉదయం అధ్యక్ష ఎన్నిక ప్రకటన ఉంటుందని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి వెల్లడించారు. రాజాసింగ్ ఆరోపణలో వాస్తవం లేదని బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమ అన్నారు. రాజాసింగ్ క్రమశిక్షణారాహిత్యం తీవ్రస్థాయికి చేరిందని, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలనుకుంటే స్పీకర్కు లేఖ రాయాలని సూచించారు. బీజేపీకు వ్యక్తుల కంటే పార్టీ ముఖ్యమని రాజీనామా లేఖను జాతీయ అధ్యక్షుడికి పంపుతున్నట్లు తెలిపారు.
మిగతా వాళ్లకు నామినేషన్ వేసేటటువంటి అవకాశం ఇవ్వలేదని, అలాంటి ప్రక్రియ ఏదో జరిగిందని బయట టీవీలలో వార్తలు వస్తున్నట్టు చూస్తున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా అర్హుడు గలటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నాయకునికైనా సరే నామినేషన్ వేయడానికి కేంద్ర పరిశీలకులుగా వచ్చినటువంటి వాళ్ళు అన్ని అవకాశాలు ఇచ్చారు. నియమావళికి అనుగుణంగా పది మంది సభ్యులతో ప్రతిపాదనలు సిద్ధం చేసుకొని నామినేషన్ వేస్తేనే ఆ యొక్క నామినేషన్ ఆమోదం పత్రం ఆమోదం అవుతుంది. కాబట్టి నియమావళికి అనుగుణంగానే ఎన్నిక ప్రక్రియ జరుగుతున్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అయితే శోభా కరంద్లాజే గారు చాలా స్పష్టంగా చెప్పినారు, పది మంది సభ్యులు లేని పక్షంలో మీ నామినేషన్ పత్రం చెల్లుబాటు కాదు, మీరు పది మంది సభ్యులతోటి సంతకాలు చేయించి నామినేషన్ ని ఫైల్ చేయండి అని చెప్పారు. చెప్తే వారు బయటకు వచ్చి వారికి పది మంది సభ్యులు సంతకం చేయడానికి పది మంది సభ్యులు లేకపోవడంతో వారు ఉల్టా పార్టీని బదనాం చేసుకుంటా అబద్ధాలు చెప్పుకుంటా పార్టీ వారికి నామినేషన్ వేసేటటువంటి అవకాశం లేదని చెప్పి అభాండాలు వేయడం జరుగుతోంది. ఇది ఇవాళ జరిగినటువంటి వాస్తవమైనటువంటి పరిస్థితి.